అప్పుడే చెప్పాలంట బహుమానంగా దేవుడేనైనా ఇచ్చింది అని. అందరం పరిచయం చేస్తాము పిల్లలకు. మామరా, అత్తరా, తండ్రిరా, నాయనరా, మామరా అందరం పరిచయం చేసాం. కానీ దేవుని మాత్రము పరిచయం చేయలేదు, పరిచయం చేయలేదు పిల్లరా. కనుక ఖచ్చితంగా బోధలో పెంచాలంటే దేవుని యొక్క ప్రణాళిక ఏంటో పిల్లలకు మనం నేర్పించాలి పిల్లరా. నేర్పిస్తున్నామా లేదో ఒకసారి ఆలోచన చేస్తే అందరూ తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు ఫెయిల్ అయిపోయారు పిల్లలు. బోధ, ప్రభు బోధ చాలా చాలా పిల్లలకు అవసరం. చెప్పాలి ఖచ్చితంగా. బూతులు ఎందుకు మాట్లాడకూడదో చెప్పాలి, అబద్ధాలు ఎందుకు మాట్లాడకూడదో చెప్పాలి, దుష్టుల సాంగత్యము ఎలా చెరుపునేటువంటి విషయాన్ని అన్ని విషయాలు పిల్లలకు చెబుతూనే పెంచాలి. చెబుతూనే ఖచ్చితంగా మనం పెంచుతూనే ఉండాలి ప్రియులరా.